ఈ దుంపలు మా ఇంట్లోనే కాసాయి. మా అమ్మ చెప్తుంది చూడండి వీటి గురించి. నా ఛానల్ను మీరు ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అయితే కొట్టండి.
ఈ 2 ఏళ్ళు అయింది నాటి చామగడ్డలు. చిన్నక్క పెద్దమ్మ తెచ్చింటే చెయ్యని రాక నాటినా.
ఇక్కడ చూడు,
నాటినాక ఇవి ఇప్పుడు కోసినాం నిన్న. ఇంకా కొన్ని ఉండయి తీలే. చేత కాదు కదా సూర్యం ముందు చేసి.
ఇంకా పక్క నాటినట్టు
ఈ ఆ పక్క అన్ని వాళ్ళ అవి ఎత్తి మళ్ళీ ఈడ నాటిన కొన్ని కొన్ని చాలా సన్నగా ఉండేటి ఇటు ఉండేటి అన్నీ నాటేసినాం.
అమ్మనే చెప్తాందిలే మొత్తం.
నేనే 1 కేజీ ఉంటాయి. ఈరోజు ఇదే కూర. ఇంతకుముందు చేసినవి కూడా తినలే.
అదనమాట వీడియో. ఈ వీడియోలో ఈ చామదుంపలు ఏ విధంగా కూర చేస్తారు, మేము ఎలా చేసుకుంటున్నాం అనేది ఈ వీడియోలో అయితే చూసేయండి. ఈ చామదుంపలు అనేది మా అన్నోళ్ళ పక్క అయితే ఉన్నాయి, మా ఇంటికి ముందనమాట.
చెట్టు కాదు బండి ఉండేదంట.
వాటిని అయితే నీట్గా కడిగి మా అమ్మ ఇప్పుడు కట్ చేస్తా ఉంది చూడండి. చుట్టూ మిన్ని చిన్న పాప అయితే ఉన్నారు. వీళ్ళు ఇది నీట్గా కట్ చేసి చేస్తున్నారు.
పిలిచి పోనీలే.
ఇంతకుముందు నేను చాలా సార్లు ఈ చామదుంపలను అయితే తీసుకొని వచ్చినా కానీ కరెక్ట్గా అయితే రాలేదు. ఇవి ఎలా ఉంటాయంటే చూడ్డానికి గెంచుగడ్డలు లాగా ఉంటాయి అన్నమాట. గెంచుగడ్డలు అంటే మీ అందరికి తెలిసి ఉండకపోవచ్చేమో, వాటిని ఇంకొక రకంగా అయితే పిలుస్తారు. మీకు తెలిస్తే కామెంట్ అయితే చేయండి. వాటిని అయితే ఈరోజు కూర చేస్తా ఉంది. పైన ఉండే పొట్టు అంతా తీసేసి
ఇదంతా వేరేది
నా చేతులు పడుతుంది.
నీట్గా అయితే చేసింది. మా అమ్మకి ఇలాంటివి చేయడంలో చాలా ఇంట్రెస్ట్. ఇంతకుముందు 2 సార్లు అయితే తీసుకుని వచ్చిన, ఒకసారి అయితే చేయలేదు, ఇంకొకసారి అయితే మిస్ అయింది.
పెడతలే.
ఇప్పుడు ఏమేమి వేస్తుందో మా అమ్మ చెప్తా ఉంది చూడండి. లైక్, సబ్స్క్రైబ్, కామెంట్ ఖచ్చితంగా అయితే చేయండి. మీరు ఖచ్చితంగా చేస్తేనే ఇంకా వీడియోస్కి బాగా రీచ్ ఉంటుంది.
ఏమేమి వేసినావు చెప్పు.
ధనియాల పొడి, కారం పొడి, పసుపు, ఉప్పు, ఎర్రగడ్డలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, గరం మసాలా పౌడర్, చింతపండు పులుసు పోసిన. తెరలినాక వేసి
ఈ కూరనా?
కూర.
నీళ్ళు మంచి నీళ్ళే వాటిలో ఉండేటి. కడిగిన తర్వాత కొన్ని అయితే మిగిలిపోయినాయి. మేము కడగడానికి ఓన్లీ ఫిల్టర్ వాటర్ అయితే యూజ్ చేస్తాము. కొద్దిసేపు పక్కన పెట్టిన తర్వాత కొత్తిమీర లాస్ట్లో అయితే యాడ్ చేసుకొని మళ్ళీ కొద్దిసేపు ఉన్న తర్వాత ఆఫ్ చేసుకొని దించేసుకోవడమే. నేను మీకు చూపిస్తాను చూడండి.
వీటి చేపలు కొన్ని ఉంటే వేసి
ఫైనల్గా అయితే ఈ చామదుంపల కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి చామదుంపల కూర అయితే వేసుకొని తిందాం పదండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ అయితే చేయండి.